आंखों से रस्ते तू मेरे दिल में समाया, चाहत का जादू जगा के मुझको दीवाना बनाया।
में बनी है तू मेरे सपनों डाली हो।
ప్రపంచ స్నేహితుల దినోత్సవం సందర్భంగా విశాఖపట్నంలో కళాభారతి ఆడిటోరియంలో ఆగస్టు రెండో తారీఖున అనగా రాబోయే ఆదివారం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ఈవినింగ్ బార్ బార్ దేఖో అనేటువంటి పేరు మీద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో లైవ్ సంగీతం అంటే ఇన్స్ట్రుమెంట్ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని గిటార్స్, అకార్డియన్, ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా ప్లే చేయబడతాయి. ఆ ఇన్స్ట్రుమెంట్స్ సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇందులో పాల్గొంటున్నటువంటి గాయని మణులందరూ కూడా విశాఖ నగరానికి చెందినటువంటి ప్రముఖులు. అందులో షవీనా, జ్యోతి, అఖిల, సునీల ఇలాగా అందరూ కలిపి మేము ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ స్నేహితుల దినోత్సవం సందర్భంగా స్నేహితులందరూ ఒక దగ్గర ఒకే చోట చేరి ఈ మ్యూజిక్ని ఎంజాయ్ చేయాలని ఆకాంక్షతో విశాఖ పుర ప్రజలకు అంకితం చేస్తున్నాను ఈ కార్యక్రమాన్ని.